అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 5th March Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా పాజిటివ్ బయాస్ అయితే ఉంది. నికాయ్ 0.2%, హాంకాంగ్ 2.2%, షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుండగా నిన్న అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక ఊచకోత లాంటి పరిస్థితి. నాస్డాక్ 0.3% మీద నష్టపోగా S&P 500 1.2%, Dow Jones ఏకంగా 670 పాయింట్లు అంటే దాదాపు 1.5% మేర కోల్పోయింది. రెండు విషయాలు అంటే మార్కెట్స్ అంటే యుఎస్ మార్కెట్స్ అంత పడ్డా ఏషియన్ మార్కెట్స్ రికవర్ అయ్యే ఛాన్సెస్, ఏషియన్ మార్కెట్స్ రికవర్ అవ్వడానికి Trump could scale back Canada Mexico tariffs Wednesday, Lutnick says. So అది ట్రంప్ ఇప్పుడే మాట్లాడుతున్నారు. Trump addresses joint session of Congress as tariffs, DOGE and Ukraine fuel uncertainty. So యుక్రెయిన్కి ఆయన ఇస్తున్న ప్రోత్సాహకాలు, యుఎస్కి ఇస్తున్న ఎయిడ్ ఆపేయటం లాంటి దీనికి తోడు సో కొత్తగా తీసుకొచ్చిన ఆయన గవర్నమెంట్ ఎఫిషియన్సీ శాఖ, అలాగే టారిఫ్ వార్, వీటన్నిటికి సంబంధించి ఆయన అడ్రస్ చేస్తున్నారు కాంగ్రెస్ని. తర్వాత అంటే ఈ ప్రకటన ఆధారంగా మేబీ ఏషియన్ మార్కెట్స్లో కూడా మనకు కొద్దిగా ఇంపాక్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. సో రాత్రి అమెరికన్ మార్కెట్స్ అయితే భారీగా పడ్డాయి. China targets around 5% GDP growth in 2025 and layout stimulus measures as trade worries mount. So trade worries విపరీతంగా ఉన్న ఈ తరుణంలో చైనా కూడా అందుకు తగ్గట్టు సమాయత్తం అయితే అవుతోంది. గోల్డ్ $2,900 పైన ట్రేడ్ అవుతుంది. ఎందుకంటే ఈ వారంతా కూడా ట్రేడ్ వార్ అనేది ముఖ్యంగా నిధులను గోల్డ్ వైపు మళ్లిస్తున్నాయి. ఆయిల్ చూస్తే Brent hits 6 months low on OPEC plus output increase, US tariffs pause in Ukraine aid. So crude తగ్గుతూ ఉండడం అనేది మనకు ఒక పాజిటివ్ సంకేతంగా, పాజిటివ్ అంశంగా అయితే చూడాలి. స్టాక్స్ పరంగా నిన్న కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. వరుసగా 9th consecutive session 3,405 crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా, domestic institutional investors 19th straight session బయర్స్గా ఉన్నారు. 4,851 crores worth of స్టాక్స్ని బై చేశారు. స్టాక్స్ పరంగా కోఫోర్జ్ 13 సంవత్సరాల పార్ట్నర్షిప్ కాంట్రాక్ట్ని కుదుర్చుకుంది సాబ్రే కంపెనీతో. సో $1.5 బిలియన్ డీల్ ఇది to boost product innovation and delivery. Adani Wilmar inked definitive agreement with GD Foods Manufacturing. ఈ కంపెనీతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. So to acquire the owner of the household cooking brand Tops. ONGC PTC India, ONGC subsidiary company acquires 100% stake in PTC ఎనర్జీని దాదాపు 925 కోట్ల రూపాయలకు వీళ్ళు కొనుగోలు చేశారు. ఓలా ఎలక్ట్రిక్ IFCA నోటీసులు జారీ చేసింది డెడ్ లైన్ని మిస్ చేయడం, ఎందుకంటే ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్లో భాగంగా ఇన్సెంటివ్స్ ఇచ్చే అంశం మీద వీళ్ళు ఆ డెడ్ లైన్ ఉంటుంది, ఆ డెడ్ లైన్ తగ్గట్టు ప్రొడక్షన్ అనేది చేయాలి. అలా చేయకపోవడం వల్ల ఐఎఫ్సి అయితే నోటీసులు జారీ చేసింది. ముందే ఉద్యోగులను పెద్ద సంఖ్యలో తీసేయడం, తీవ్ర స్థాయిలో అనేక నెగిటివ్ న్యూస్లోనే ఈ మధ్య ఓలా ఎలక్ట్రిక్ ఉంది. GE Vernova, the firm received 500 crores worth of order from Power Grid for the supply and installation of transformers. Rail Vikas Nigam లిమిటెడ్కి 730 కోట్ల రూపాయల మేర ఒకటి లెటర్ ఆఫ్ అవార్డు వచ్చింది హిమాచల్ ప్రదేశ్ ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి. సో ఇవి ప్రధానంగా వార్తలు. Grasim Industries, the firm started commercial production at its Birla Opus paints plant in Mahad, Maharashtra. Apollo Hospitals 250 కోట్ల రూపాయలతో రాబోయే 3 సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో కాంప్రహెన్సివ్ ఆంకాలజీ సెంటర్ని ఏర్పాటు చేయాలి అనేది ఆలోచనలో ఉంది. జిఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ మార్చి 7వ తారీఖున భేటీ కాబోతుంది మధ్యంతర డివిడెంట్ అంశం మీద ఒక నిర్ణయం తీసుకునేందుకు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో tariff offensive, US and partners trade fire, China terms the pressure a miscalculation, hikes its levy and slaps curbs on some US companies. Canada also retaliates. Mexico vows to respond in kind. Jitter spread across world, US markets crash. So ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక నెగిటివ్ న్యూస్ మార్కెట్లో ఒక ఎర్రటి సముద్రం ఎగిసి పడే అని ఈ మధ్య దేవరా సినిమాలో పాటలాగా, సో ఎర్రటి సంద్రం ఎగిసి పడుతుంది, ఎక్కడ చూసినా సో రక్తం వరదలై పారుతున్నట్టు మనకి ఆ నెగిటివ్నెస్ అనేది మార్కెట్స్లో పొద్దున్న లేచి చూడగానే క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ఒక రే ఆఫ్ హోప్ అనేది ఎక్కడ మెల్లగా కోల్పోతూ ఉన్న ఈ తరుణంలో, సో ఇది ఈ టైంలోనే మనం గుండె దిటవు చేసుకొని ఉండాలి. This is the best opportunity. Nifty 500లో almost 80%, 90% of the stocks 200 day moving average కింద ట్రేడ్ అవుతున్నాయి. లార్జ్ క్యాప్స్ స్టాక్స్ మంచి అట్రాక్టివ్ వాల్యుయేషన్స్ దొరుకుతున్నాయి. వాటన్నిటిని ల్యాపప్ చేసుకునే టైం లేదు. మనం రిస్క్ తీసుకోలేమంటే ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్లో నిఫ్టీ బీస్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ లార్జ్ క్యాప్ వాటిని కొనుగోలు చేసే సమయం ఇది. సో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి మార్కెట్లో. సో డీలా పడాల్సిన అవసరం ఏం లేదు. పదే పదే చెప్తున్నట్టు మీరు ఒక 100 రూపాయలు కమిట్ చేయాలంటే ఓ 20-25 రూపాయలు కమిట్ చేసుకునేందుకు ఒక మంచి ఆపర్చునిటీ అయితే ఉంటుంది, మీరు లాంగ్ టర్మ్ ఆలోచన మీకు ఉన్నట్టయితే. Sentiment on Dalal Street most bearish since Covid. Covid సమయంలో ఎంతటి బేరిష్ మోడ్ ఉందో, ఎంతటి నెగిటివ్నెస్ ఉందో అలాంటి సినారియో మళ్ళీ చూస్తున్నాం. అడ్వాన్స్ డిక్లైన్స్ రేషియో మార్చి 2020 తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే స్థాయిలో అయితే మనం గమనించవచ్చు. Valuations reasonable in broader market, large caps are cheaper says analyst. So ఇంతమంది చెప్పుకున్నట్టు బ్రాడర్ మార్కెట్స్ అన్నీ కూడా ఓవరాల్గా కాస్త రీజనబుల్గా అయితే ఉన్నాయి. అడ్వాన్స్ డిక్లైన్స్ రేషియో దారుణాతి దారుణమైన పరిస్థితిలో ఉంది.
హోప్ ఎక్కడా కనిపించట్లేదు. హోప్ జనాలు కోల్పోతున్న ఈ తరుణంలో సో మనం కొద్దిగా మరీ ఓవర్ బుల్లిష్గా ఉండాల్సిన పని లేదు. బట్ దీనిలో నుంచి ఆపర్చునిటీ మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Risk off sentiment in broader market has been more severe with the mid cap index almost 20%, small cap 250 index 24%, micro cap index దాదాపు 24% మేర తగ్గాయి, పడిపోయాయి. ఫారిన్ పోర్ట్ఫోలియో నుంచి దాదాపుగా 2.8 లక్షల కోట్ల రూపాయల మేర నిధులను మార్కెట్స్ నుంచి ఉపసంహరించుకోవడం కూడా మనం చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం కొద్దిగా పాజిటివ్గా అయితే ఉండాలి. F&O expiry days for Nifty, bank Nifty change to Monday. So ఎందుకు ఇలా చేంజ్ చేస్తున్నారో, చేంజ్ చేయాల్సిన అవసరం వస్తుందో ఏం అర్థం కాని పరిస్థితి. సో మండే, సో ఆ ఓవర్ నైట్ మనకి సాటర్డే సండే మేజర్గా ఉన్న ఎఫెక్ట్ ఏదైనా ఉంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో కొద్ది గొప్ప మనకి కవర్ చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు F&O డైరెక్ట్గా ఓపెనింగ్ మండే ఉండబోతోంది. సో ఇంకా మరింత ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ కూడా అయితే ఉన్నాయి. సో ట్రేడర్స్ చెప్పాలి దీని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అనేది. Stock market index nearly return chart slips into red. So ఓవరాల్గా ఇయర్ పరంగా చూస్తే వన్ ఇయర్లో నెగిటివ్ రిటర్న్స్లోకి మార్కెట్స్ అయితే జారుకున్నాయి. Nifty 50 -1.4% negative returns. Nifty next 50 ఏదైనా ఏది తీసుకున్నా సరే వన్ ఇయర్లో అన్ని నెగిటివ్ మోడ్లోకి జారుకున్నాయి. లాస్ట్ 3 ఇయర్స్లో పాజిటివ్గా కనిపించినప్పటికీ లాస్ట్ వన్ ఇయర్లో రీసెంట్గా ఎంటర్ అయిన వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అయితే ఉంది. నిఫ్టీ 50లో మనకి Airtel, M&M, Bajaj finance, Shriram, Eicher Motors లాంటివి 30% దాకా పాజిటివ్గా కనిపిస్తే, పెద్ద స్టాక్స్ అయిన Tata Motors 38%, IndusInd 35, Adani Enterprise, Asian Paints, Hero Moto ఇవన్నీ కూడా 25 to 30, 40% మేర నెగిటివ్లు అయితే మనకు ఉన్నాయి. నిఫ్టీ మిడ్క్యాప్ 150లో స్టిల్ ఇంకా మజగాన్ 105% లాభాలతో, హిటాచి 100%, డిక్సన్ 98, BSE, Paytm లాంటివి లాభాల్లో కనిపిస్తే, నష్టపోయిన వాటిలో MRPL, Vodafone, delivery, Poonawalla లాంటివి బాగా నెగిటివ్లు అయితే ఉన్నాయి. నిఫ్టీ స్మాల్ క్యాప్ 250లో డామ్స్ ఇండస్ట్రీస్, గాడ్ఫ్రే ఫిలిప్స్ లాంటివి పాజిటివ్లో ఉంటే, స్పార్క్, టాన్లా లాంటివి భారీ ఎత్తున నెగిటివ్ నష్టాల్లో ఉన్నట్టు మనకు చాలా క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది. జియో ఫినాన్షియల్ ఎస్బీఐకి చెందిన పేమెంట్స్ బ్యాంక్ జేవీలో వాటా కొనుగోలు చేసింది. 105 కోట్ల రూపాయల విలువైన డీల్ ఇది. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. అదాని విల్మర్ టాప్స్ దీనిలో దాదాపుగా 603 కోట్ల రూపాయల వాల్యుయేషన్స్లో 80% వాటా మొదటి దశలో కొనుగోలు చేసింది. Suzlon ఎనర్జీకి మూడో వాటా బ్యాక్ చేసింది జిందాల్ గ్రీన్ విండ్ 1 నుంచి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో billion dollar club loses 118 companies amid market sell off. So billion dollar valuation ఉన్న కంపెనీస్ లిస్ట్ నుంచి దాదాపు 118 కంపెనీలు వైదొలిగాయి మార్కెట్ సెల్ ఆఫ్ నేపథ్యంలో. రేమాండ్, షెడ్యూల్ వైజ్, టీటీకే ప్రెస్టేజ్ లాంటివన్నీ కూడా $1 బిలియన్ కంటే దిగువ వాల్యుయేషన్స్కి దిగి రావడం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. Don't be a mere spectator, grab global opportunities, ప్రధానమంత్రి ఇండస్ట్రీలకు చెప్తున్నారు. FMCG rout deepens index at 21 మంత్స్లో, దాదాపు 2 సంవత్సరాల కనిష్ట స్థాయికి FMCG index దిగి రావడం అయితే చూస్తున్నాము.
డిమాండ్ ఒకటి తగ్గిపోతుంది, ఇన్ఫ్లేషన్ ప్రెషర్స్ పెరుగుతున్నాయి, అర్బన్ డిమాండ్ కొద్దిగా వీక్ అవుతుంది. ఇవన్నీ కారణాలు ఎఫ్ఎంసీజీ పడుతూ ఉండడానికి. మనం చాలా కాలం నుంచి నెగిటివ్ మోడ్లో అయితే ఉన్నాము ఎఫ్ఎంసీజీ ఇండెక్స్ సంబంధించి, ఎఫ్ఎంసీజీ స్టాక్స్ సంబంధించి. Flexible debt heavy multi asset funds brave market correction. Maybe ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొద్దిగా రిస్క్ వద్దనుకున్న వాళ్ళు debt heavy multi asset funds వైపు, ఫ్లెక్సిబుల్ ఫండ్స్ వైపు కొద్దిగా వెళ్తే మేబీ ఇక్కడి నుంచి భారం మేము భరించలేము, ఇక్కడి నుంచి నష్టాలను చూడలేము అనుకుంటే మేబీ తమ ఫండ్స్ని ఆల్రెడీ అక్యుములేట్ అయిన ఫండ్స్ని, అక్యుములేట్ అయిన నిధులని వాటి నుంచి స్వాప్ చేసుకొని ఇలాంటి ఫండ్స్ వైపు మళ్ళించుకుంటే సో డౌన్ సైడ్ రిస్క్ అనేది కొద్దిగా తగ్గుతుంది అనుకోవచ్చు. కాకపోతే సిప్ పెట్టి లాంగ్ టర్మ్ అట్లీస్ట్ ఇక్కడ నుంచి కూడా కనీసం 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మేర లాంగ్ టర్మ్ హొరైజన్ ఉన్న వాళ్ళు సిప్ పద్ధతిలో మరింతగా ఇన్వెస్ట్ చేసుకునేందుకు కూడా రైట్ టైంగా దీన్ని చెప్పుకోవచ్చు మనం. Mahakumbh caused inadvertent cash leakage in system. So SBI report అనేది కొద్దిగా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. మహాకుంభ్ వల్ల Q4 చాలా స్ట్రాంగ్గా మనం వస్తాయి అనుకుంటున్న తరుణంలో అంత క్యాష్ లీకేజ్ ఉంది, ఈ డబ్బులంతా కూడా ఎకానమీలోకి వచ్చే అవకాశం లేదు అన్నట్టుగా కూడా ఎస్బీఐ రిపోర్ట్ అయితే చెప్తుంది. సో ఇవన్నీ కూడా డిపాజిట్స్ రూపంలో డబ్బులు వస్తాయని చెప్పి మనం అనుకోవాల్సిన అవసరం లేదు, అనుకోలేము అనేది కూడా ఎస్బీఐ రిపోర్ట్లో చెప్తున్నమాట. అరౌండ్ 1 ట్రిలియన్, దాదాపు 1,00,000 కోట్ల రూపాయల వరకు మార్చ్ నెలలో అవసరం ఉంటుంది లిక్విడిటీ సిస్టానికి. అది లేకపోతే చాలా ఇబ్బంది పడతాం అనేది కూడా ఎస్బీఐ రిపోర్ట్తో చెప్తున్నమాట. Economists expect 25 basis point rate cut in April to support growth. ఏప్రిల్లో జరిగే ఆర్బీఐ మీట్లో మేబీ మరొక 0.25% మేర వడ్డీ రేట్లలో కోత ఉండవచ్చు అనేది స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. రిలయన్స్కి $2.8 billion demand notice వచ్చింది ఆయిల్ మినిస్ట్రీ నుంచి, కేజీ బేసిన్ నుంచి అధికంగా గ్యాస్ తీసుకున్నారన్న అంశం. సోలార్ ఇండస్ట్రీస్ 0.7% మేర పెరిగింది. దాదాపుగా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్తో వీళ్ళు 240 కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నారు. And HBL engineering letter of award గెలుచుకున్నారు, దాదాపు 3.3% మేర పెరిగింది. Suzlon నిన్న 50 రూపాయల మార్క్ దగ్గర క్లోజ్ అయింది. ఒకటి ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు జిందాల్ గ్రీన్ వెండ్ నుంచి ఒక ఆర్డర్ వచ్చిన తరుణంలో. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.